ఏంట మొగ్గుడు వెళ్ళేటప్పుడు పెళ్లం వాకిట్లో నుంచొని నవ్వుతూ టాటా చెప్పాలి అదే పెళ్లానికి అంతం అయిపోతుంది కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్గా నవ్వు ఇప్పుడు సెప్పు పోనీ రేపాండు ఇట్రా అయ్యో చెప్పండి ఈ చేయనట్టుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై వేలు తీసుకో తిన్నగా ఇంటికెళ్ళు నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర యాభై వేల రూపాయలు చేబదులుగా తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవ్వడు లేడు లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని ఎల్రా నువ్వు పాండ్యానికి కలెళ్ళు ఆడొచ్చేళ్ళు నా పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అన్నారు నీ పురుట్ నొప్పులుచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ఏడ్చిద్ది తను నాకు ఫోన్ చేసిద్ది నేను అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి తిరిగి సరేనండి ఈ పత్తి ఏం దక్కులేదు గోడౌన్ లో పడు ఉంటే పత్తి కూడా పనికిరాదు పత్తి కోలా పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళ సోతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు పెళ్ళం అనే బ్యాట్స్మెన్ కి వదలకుండా ఆకరు వేస్తూనే ఉండాలి సార్ ఉన్నారండే ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట లేదు బయటికి వెళ్ళారు మొబైల్ నంబర్ చెప్పమంటారా వద్దు ల్యాండ్ లైన్ నంబర్ లో మాత్రం ఎమ్మెల్యే గారు మాట్లాడతారు వచ్చే పదో తారీఖున జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి ఆ సరే నేను చెప్తానండి సార్ బాగా బిజీ అని తెలుసు మీరు తేదీ నోట్ చేసుకోండి హలో హలో ఐ ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ వీరా వీరా యువర్ హస్బెండ్ హాయ్ ఐఎమ్ కీర్తి హిస్ వైఫ్ ఇస్ నాట్ ఎట్ హోమ్ దిస్ మోమెంట్ ఐ థింక్ నెక్స్ట్ మినిట్స్ ఓకే ఫినిషింగ్ నీ పెళ్ళం ఏడు వరకే చదివానని చెప్పింది కదా అవును మాయ అందుకే నేను మాట్లాడిన ఇంగ్లీష్ దానికి అర్థం కాలేదనుకుంటా ఫోన్ లేరు ఎక్కువ లాక్కు తెగిపోతే పాపం పిల్లలు భయపడిపోతే ఇంకా ఒకే ఒక మ్యాటరు పెళ్ళం పిచ్చికి గిల గిలా కుట్టుకోవాలి ఈ ప్యాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది తెల్లారు వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చే మనం చట్టం వస్తా రేనికన్నా ఎత్తుకోవచ్చు మనం ఏమన్నా వచ్చామా గుడికి డొనేషన్ అమ్మ అమ్మ నరుస్తారట మీరు ఇలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చ వేస్తున్నారు మూసుకోండి నుంచోటే అమ్మా అమ్మా ఎవరు అయ్యగారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరు అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి ఏమండి డొనేషన్ కోసం కొందరు వచ్చారు ఆ బీరో డ్రైవ్ లో లక్ష రూపాయలు క్యాష్ ఇట్టాను తీసిచ్చే లక్ష రూపాయల అవును

జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతాటిపోద్ది అందుకే ఎవరం కోర్టు దాకా పోనీయకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటర్ వంట చేస్తున్నావు పెంట చేస్తున్నావా ఏంటి అన్నంలో రోళ్ళు రప్పలు టెన్షన్ ఎందుకన్నా ముందు అయితే వీరగాడు వంట కానీ ఇమజీ పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తికొచ్చే తిప్పాలా ఎవరమ్మా అయితే వస్తాను ఏంటి జుట్టు ఆరబెట్టుకోలేదా ఇప్పుడే స్నానం వచ్చాను తుడుచుకోవాలి ఎప్పుడు రొంప చేసాక ఆరబెట్టుకుంటావా రా నేను చిన్నకాన్ని చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రాన్ని ఎట్టుకోవట్లే అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్ది మొత్తం ఉన్నాను రా ఎందుకు ముగ్గు బలే అతను ఏంట్రా ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటాడు భోజనానికి వస్తాను కోడి కూర ఉండేసి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో పట్టిస్తే బాల్ మాగి చాస్తారా. ఎందిటా మయా? ఎందిటా ఇట్టు తోమాటో ఇటు తోమాటో ఇటు. వేరంది కిర్తాది? వెళుతులు ఇట్టు కరివేపులు ఇట్టు పచ్చిమలగ ఇట్టు అని శేషం ఇప్పుడు టొమాటోని కూడా ఆడ్ ఉంది అది పోరే అమ్మే సరే బాకీ నేను చేయ మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారు అక్క లేదురా మరెందుకు ఎన్ని కోళ్ళను కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తానని చెప్పారు మామి ఫ్రెండ్స్ కోసం ఉండి పడుతున్నావు నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసుంటే కోళ్ళను పట్టేవనా కాదు లేవండి రా ఏరా ఎందుకంటే

కోడి కూర ఉండమని తినడానికి రాలేదా అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా ఇదిగో పిల్ల మొగుళ్ళు తిన్న తర్వాతే పెళ్ళాలు తినాలంటే మనం జీవితాంతం పస్తులు ఉండాల్సిందే వాళ్ళు బయట మెక్కు వస్తారు ఆస్తి ఎంతున్నా ఎన్ని రోజులని పాట లేకుండా కొంపులో పడి మెక్కుతాడు ఈ పాటికి సగమాస్తు తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జరిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చేతసప్పు మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా ముప్పై ఏళ్ళగా ఎదు వల్ల తిరిగిన ఈ సన్నసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్లం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం లేదా ఈ యదవల కోసం మనల్ని కనిపడేసింది ముప్పై ఏడగా ఈ ముస్టి నాయన మర్చలేని ఎందుకు ఎందుకున్నట్టు ఏం పీకినట్టు దిక్కుమాలిన సావసం దిక్కుమాలిన ఫ్రెండ్స్ పది పైసలకు పనికిరారు పనికిమాల తాగడానికి పుట్టినట్టున్నారు ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా మమ్మ డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు ఎందుకన్నా నీ పెళ్ళమంటే నీకు అస్సలు పడదు ఎవ్వరురా చెప్పింది ప్రతి మగాడికి పెళ్ళవంటే బీభత్సవానికి చూరా అది పక్కోడు పెళ్ళవై ఉండాలి కొంపలో కాలినకి కుంటెడు పక్కోరికి రికార్డింగ్ డేస్కి వెళ్ళాడంట అట్ట ఉంది ఇళ్లి చేసే యవ్వారం ఏదో ధర్మానికి కట్టుబడి కొంపలోనే కానిచ్చేస్తున్నాం కానీ మనం బరి తెగిస్తే భార్య దేశమే తట్టుకోలేదురా ఇన్ని ఈ రంగాలు పలుకుతున్నారే కురికినప్పుడు భరించగలరా ఈ మగధోలు పెట్టాను కానీ ఆ ఒక్క రోజు అలకను కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకల్ నాకి మనం అనుభవించే నొప్పి చూసావా జీవితాంతం ఉంటుంది రాందా ఒక్క రోజైనా కన్న బిడ్డకి ముడ్డి కడిగి నీళ్లు పోయి చూద్దాం అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది ఇప్పుడు ఒక్కరిని కని వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మని పిలిపించుకుంటున్నారు దీనికి తోడు గొడ్డలు కోమేసిన పిండి కోమేసిన చట్నీ కోమేసిన మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా అందుకే చెప్తున్నాను మగాడికి అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టంచన్గా బయటికి వెళ్ళిపోవాల తెల్లారుజామును రోడ్డు ఎక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయే కాని ఇంటికి చేరకూడదు అప్పుడే వాడు హాయిగా బతకదు ఉందయనే ఏదో పని అడిచినట్టు టెంచనగా రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు ఎక్కడికి ఎక్కడికెళ్ళి ఎంపికతున్నారో ఎవరికీ తెలియదు ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు కానీ బీరువాలో చొక్కా తగిలించి చూడు తీసేదావాడు వస్తారు దీపావళి దసరా సంక్రాంతి అనే ప్రతి పండక్కి చేర్లు కొని బీరువా నిండా పేరు చేస్తారు కానీ గమనించా ఏడాది ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే నైట్ తిరుగుతారు నిజమే అన్న ఫంక్షన్ తప్ప ఎప్పుడు చూసినా దగ్గర కొట్టు నైట్లతోనే కనిపిస్తారు ఏదో సిలిండర్ గుట్ట చుట్టినట్టు అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా చె రాత్రి ఇంటికి వెళ్ళి అప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకుని మరో మల్లెపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది మన తాతలు పదిహేను మందిని కన్నారంటే ఎలా చెప్పు చీర కదా కారణం చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రెస్సే లేదురా కానీ కట్టుకొని చావరు కదా కట్టి కనబడితేనే కదా సత్తా తెలిసేది చీర కట్టుకొని సింగారించుకుంటే పెద్ద పొడిచే వాళ్ళగా పోజులు ఒక్క పిల్లాని గంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు వీళ్ళ ఫేసుల్ నైటీయే ఎక్కువ మాటి మాటికి పెళ్ళాన్ని కోపంగా చూడాలి వాళ్ళు ఎంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లా ఒక్కటి పీకాలి ఆ లొక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పీకాలి నే చెప్పేది ఏంటంటే వెళ్ళాలనే వాళ్ళు మెత్తగా చెప్తే मार్రో మొత్తితేనే मारతారు నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటిమెంట్ తో కొడితే మారరు చెప్పుతో కొడితే मारతారు పదండి పదాం ఈ పదవు మార్చేడే ఓ సర్ ఫోన్ ఇడి ఏ మామసు మీ ఆవిడతో ఓ సర్ ఇదిగో మాట్లాడి ఏం ఆడమంట అదే మధ్యాహ్నం చేసిన పోడు వేడి చేయమను మళ్ళీ పువ్వులు లాంటి ఇడ్లీలు రెండు పెట్టమను మనం ఇంటికి వెళ్లేలోపు ఇడ్లీలు తీసి పెడుతుంది టైం కరెక్ట్ గా సరిపోతుంది ఏంటి మంసు ఎందుకు ఆపమన్నా నీతో మొత్తుకున్నాను కదరా పెళ్ళ ముందు పళ్ళు ఇక్కడ స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా విన్నావా స్ట్రిక్ట్ గానే ఉన్నాను మంసూ స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్గా నువ్వు మళ్ళీ ఫోన్ చే ముగుడు ఫోన్ నుంచి ఫోన్ వస్తే ఫస్ట్ ఇంక అది మంచి పెళ్ళం ఆ దొంగ మొహం ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం తను అట్టదేం కాదు నేను చెప్పేది నగర సచివాలుడు అర్జెంట్ గా ఇంటికి నీ పెళ్ళాన్ని కంట్రోల్లో తెచ్చుకో లేదా నీ జీవితం మన చుట్టూ ఆ చట్టం కాళ్ళ సంక్రాయకపోతాయి కీర్తి ఎందుకని వెనక వైపు నుంచి వచ్చారు ముందు తలుపు నువ్వు తెరిచిపెట్టుంటే దొడ్డిదారుకుండా నేనెందుకు వస్తాను చెప్పు ఓ లేట్ అయిపోయింది కదా నిద్ర నన్ను వండిస్తాను మామ్స్ చెప్పింది కరెక్టే దీన్ని ఇంకోలా డీల్ చేయాలి రండి వచ్చి ఏందది అన్నం కాదు పొద్దు నుండి నా అన్నం ఎవడైనా రాత్రి తాగొచ్చి మిగిలిపోయిన సర్దికుడు మెక్కుతాడా తాగొచ్చారా మొగుడు నైట్ లేటుగా వచ్చాడంటే తాగొచ్చాడనే అర్థం అది ప్రశ్నించే హక్కు పెళ్ళానికి లేదు పెళ్ళం ఇంకెవరు ప్రశ్నిస్తారట పెళ్ళానికి సమాధానం చెప్పడమే మొగుడు పనా రోజు మొత్తం ఆ పని చేస్తుంటే మిగతా పనులు ఎవరు చేసేది ఏం మొగుడు మొగుడంటే ఏంటో చెప్పనా రోజు ఉదయాన్నే బయటికెళ్ళి రాత్రి ఇంటికొచ్చే వరకు ఎంతమందిని కలవాలి ఎంతమందితో మాట్లాడాలి ఎంతమందితో గొడవ పడాలి రోజు ఒక యుద్ధం లాంటిదే మొగుడికి న్యాయంగా మాట్లాడాలంటే యుద్ధంలో గెలిచి ఇంటికొచ్చిన మొగుడికి ప్రతి రాత్రి ఆడి భార్య సక్కగా హారతిచ్చి బొట్టెట్టాలి ఎవరికి ఊరంతా బలాదూరు తిరిగొచ్చే పనిలేని మొగుళ్ళకా ఏంది తెలుసండి మీ గురించి మీ గుంపు గురించి అంతా తెలుసు నాకు అన్నీ అంటే అన్నీ అంటే మొత్తం అన్నీ ఎలా తెలిసింది తెలుసుకున్నా వచ్చి రాగానే పయ్యా అదే మొక్కడు ఎక్కడికి వెళ్తున్నాడు ఏం చేస్తున్నాడని మనిషి నెట్టి కానిపెట్టడం లచుడు నా గురించి నువ్వు ఏమేం తెలుసుకున్నావో అదే నేను అర్థం చేసుకుని బుద్ధిగా కాపురం చేసే పంజుడు అది మానేసి మందలిత్తాను మొగుణి మారుతానని ఏదైనా చేసావో ఏందా సూపు చాలా మంది కారణమే లేకుండా పెళ్లాన్ని కొడతారు కాని నేను కారణం ఉంటేనే పెళ్ళాన్ని కొట్టాలని ఒట్టెట్టుకున్నా నా చేయి చూసావుగా రావ్ వాడి చేత